హాయ్ అండి అందరికీ. ఈరోజు సున్నుండలు చేసుకునే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా కొలతలతో తీసుకోవాలి మినపప్పుని. ఫస్ట్ గుండు మినపప్పుని తీసుకోవాలి. ఈ మనం ఇంకొక గ్లాస్ కూడా తీసుకుంటున్నాం. ఇలా రెండు కప్పుల మినపప్పు గుండ్లను తీసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద స్లోగా ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే సున్నుండలు టేస్టీగా ఉంటాయి, పాడవకుండా నిలువ ఉంటాయి. ఓపికతో స్లోగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. వేయడానికి టైం పడుతుంది, కానీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించితేనే సున్నుండలు టేస్టీగా ఉంటాయి. లోనే పొట్టు మినపప్పు కూడా హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు వేస్తే సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. అందుకని పొట్టు మినపప్పు వేస్తే రుచి కోసమైనా మనం దాంట్లో సగం పొట్టు మినపప్పు తీసుకోవాలి. అప్పుడే సున్నుండలు టేస్టీగా ఉంటాయి. ఇలా రెండింటిని స్లోగా చిన్న మంట మీద ten to fifteen minutes fry చేసుకోవాలి. ఫ్రై అయ్యేంత వరకు నిదానంగా ఓపికగా మినపగుండ్లని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చి వాసన వస్తుంది. అప్పుడు మనకు సున్నుండలు టేస్టీగా ఉండవు, అలాగే నిలవ కూడా ఉండవు. అందుకని చాలా నిదానంగా చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు అంటే క్వాంటిటీని బట్టి నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యం ఎందుకు తీసుకుంటున్నామంటే ఈ మొత్తం ఒకే మినపపప్పు అయితే మనకు లడ్డూలు నాలుకకి చుట్టుకుపోయినట్టు అవుతాయి. ఇలా కొన్ని బియ్యం వేస్తే ఆ ఇబ్బంది ఉండకుండా టేస్టీగా ఉంటుంది. మనం తింటుంటే కూడా మన నాలుకకి చుట్టుకుపోకుండా వస్తాయి లడ్డూలు. ఇప్పుడు ఇలా ఫ్రై అయింది. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇదంతా నెయ్యి దీనికి ఫ్లేవరు పట్టి మంచి టేస్ట్ వస్తుంది. సున్నుండలు కూడా ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఇలా అంతా నెయ్యి అంతా కలిసేంత వరకు అంతా కలుపుకోవాలి.
కలర్ చేంజ్ అయినాయి కదా, ఫ్రై అయిపోయినాయి కదా, అందుకే చివరగా వేసుకుంటే ఇంకా మనకు మాడిపోకుండా అన్ని గింజలకి పడుతుంది. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారింది. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మనం కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత పట్టినా బరకగా ఉంటుంది. బరకగా ఉంటేనే అదేంది లడ్డు టేస్టీగా ఉంటుంది. మళ్ళీ బెల్లంతో కూడా పట్టాలి కదా, సరిపోతుంది ఇది. మొత్తం మిగతాది కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా అంతా ఒక గిన్నెలోకి తీసుకుని మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న బెల్లాన్ని తురుమును వేయాలి. నేను క్వాంటిటీ ఏంటంటే ఇది రెండున్నర కప్పుల పప్పు తీసుకున్నాను కదా, రెండు కలిపి బెల్లం కూడా అంతే తీసుకున్నా. సరికి సరి తీసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. ఇష్టం తినే వాళ్ళని బట్టి, పెద్దవాళ్ళకైతే కొద్దిగా తక్కువ, చిన్నపిల్లలకైతే సరికి సరి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కలిపి ఫైన్గా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. బెల్లం ఒకటే మిక్సీ పడితే ముద్దగా అయిపోతుందని ఇలా పిండిలో కలిపి పడితే మొత్తం పౌడర్ లాగా మిక్స్ అయిపోతుంది. అందుకోసమే మళ్ళీ ఇందులో పౌడర్లో మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదారు ఇలాచీలు కూడా వేసుకుంటున్నాను. మిక్సీ పడితే అంతా కలిసిపోతుంది కదా. ఇప్పుడు బెల్లము పిండి ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాము. ఇలా అంతా కలిసిపోయింది. ఇప్పుడు నెయ్యిని వేడి చేసుకొని ఇందులో వేసి ముద్దలుగా కట్టుకోవడమే. నెయ్యి ఎక్కువే పడుతుంది, కంపల్సరీ వేడి చేసుకొని పోసుకోవాలి. ఇలా మధ్యలో పో పోద్దామని చేస్తున్నాను. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా చల్లారిన తర్వాత ముద్దలు కట్టుకుందాం. ఇలా ముద్దలు కట్టుకోవాలి.
ఈమెకేం తెలియదు అందుకే. త్రీ.